శివరాత్రి రోజు జాగరణ చేస్తుంటే వాళ్ళ తండ్రి వాళ్ళు వీళ్ళు అందరూ కూడా అక్కడ భజనలు చేస్తూ ఉండినారు ఉపవాసంతో. అయితే అప్పుడు అందరూ చేసినాక అయిపోయినాక సగిరి పొద్దు అయింది. అప్పుడు అందరూ నిద్రపోతున్నారు. కానీ ఈ దయానంద సరస్వతి అప్పటికి పద్నాలుగేళ్ల పిల్లోడు. అయితే దేవుడు వస్తాడన్నాడు, ఈశ్వరుడు ఎట్లొచ్చాడు చూడాలా ఎట్లొచ్చాడు చూడాలని నిద్రపోకుండా మేలుకొని ఉన్నాడంట. మేలుకొని ఉంటే ఎంతసేపు ఉన్నా రాలేదంట. ఇంకా పొద్దుపోగా పొద్దుపోగా ఈ ఎలుకలు కొన్ని పైన కన్నాల్లో నుంచి ఆ గుడి మెట్లలో అక్కడ ఇక్కడ తిరుగుతూ వచ్చి ఆ లింగం మీదకి పెట్టిన పదార్థాలు తినుకుంటూ అక్కడ కొంత రెట్టలు వేసుకుంటూ అంటే మలమూత్రాలు వదిలేస్తూ ఈ విధంగా ఎలుకలు తిరుగుతున్నాయంట. అంటే ఆయనకు అప్పుడు తెలిసింది, ఈ లింగము ఈ అనేది ఈశ్వరుడు కాదు, ఇది వట్టి రాతి బండ. నిజంగా ఈశ్వరుడు అయితే ఒక ఎలుకను తోలుకోలేడా? నిజంగా ఈశ్వరుడు అయితే ఇంత తొట్టు ఎచ్చంటే తన మీదికి ఎక్కి ఎరిగి తోలుకోలేడు. ఇది కాదు, ఏదో ఉంది. ఈ సృష్టికి నియామకుడు, ఈ సృష్టిని తయారు చేసింది, ప్రతి ప్రాణిని పుట్టించినది చేసేటటువంటి ఒక శక్తి ఉంది. అదియే దైవము, అదియే ఈశ్వరుడు. ప్రతివాడికి చావు తప్పదు, ప్రతివాడి మరణిస్తున్నాడు. ఇది కారణము ఏమిటి అని తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఇల్లు విడిచి పారిపోయాడు. ఎవరైనా గొప్ప వాళ్ళు ఉంటే చెప్తారో ఏమో తెలుసుకుందాము అని చెప్పేసి పారిపోయి ఎన్నో అడవులు అవి ఇవి గురువుల దగ్గర సాధువుల దగ్గర తిరిగి తిరిగి లాస్టుకు వేదజ్ఞానము ఒకటే సరి అయినటువంటి మార్గము, దానికి మించింది లేదు అని ఒక గురువు చెప్పాడు ఎక్కడో కొండలలో. అంటే ఊర్లలో లేరన్నమాట. ఆ వేదాన్ని నేర్చుకోవాలి, దాన్ని తెలుసుకోవాలి, అందులో ఏమున్నావి అని వా పట్టుదలకు పట్టి ఆ వేదాలన్నీ మొత్తం చదివి అర్థం చేసుకునే జ్ఞానం అంతా సంపాదించుకున్నాడు తన గురువు అయినటువంటి విరజానంద స్వామి వద్ద. అయితే ఇన్ని చేసిన తర్వాత ఊరుకుంటే ఎట్లా? ఆయన గురువు అన్నాడు, నాయనా నాకు గురుదక్షిణ ఇస్తావా అన్నాడు. నా దగ్గర ఏముంటాయి స్వామి, నేనే సన్యాసిని, ఇక్కడ అక్కడ భిక్ష తెచ్చుకొని మీ దగ్గర విద్య నేర్చుకున్నాను. ఏముండాయంటే నాకు కావలసింది డబ్బులు కాదు, దశకం కాదు నాయనా, నేను చెప్పినది మాట వినాలి, నాకు మాట ఇయ్యి అన్నాడు. అంటే అప్పుడు ఈ నా దగ్గర ఉండగలిగింది ఏదైనా ఇస్తా స్వామి అన్నాడు. నీవు నేర్చుకున్న ఈ విద్యంతా ప్రజలకు లోకానికంతయు కూడా ప్రచారం చెయ్యాలి, అదే నాకు గురుదక్షిణ, ఇంతకు మించిన దక్షిణ ఇంకొకటి లేదు లోకమంతా అజ్ఞానంలో మూర్ఖత్వంతో జనాలు అందరూ భగవంతుని విస్మరించి ఊరికే ఆడంబరంగా బ్రతుకుతూ ఇదే దైవము, అదే ఆచారము, అదే జ్ఞానము అని చెప్పేసి బ్రతుకుతున్నారు. మొత్తము నాశనమైపోయింది లోకమంతా. నీవు ఎలాగైనా సరే సమాజము మీదికి పోయి సమాజములో అక్కడక్కడ అన్ని చోట్ల చెప్పుకుంటూ ఈ గ్రంథాలు వినిపించుకుంటూ ఇదంతా చెయ్యాలి అని ఆయన కోరాడు. అంటే ఎందుకు అంటే ప్రజలంతా జ్ఞానవంతులు కావాలని ఆయన కోరిక. ఏమిటి జ్ఞానము? పూర్వము మన ఋషులందరూ కూడా వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, వేదవ్యాసుడు, జైమిని మహర్షి, శుక మహర్షి, ఈ ఋషులందరూ కూడా నడిచిన మార్గము ఇదేను. మానవులు నడిచేదంతా ఇదేను. ఆ కాలంలో ఉండబడినటువంటి రాముడు, కృష్ణుడు, ప్రజలు ప్రతి ఒక్క గృహములో కూడా యజ్ఞాలు చేసేవాళ్ళు నిత్యము. ప్రతి ఒక్కడికి వేద విద్య వచ్చును. ప్రతి ఒక్కరూ కూడా ఏ మంత్రాలకైనా వేద విద్య నేర్చుకున్న వాళ్ళు. అప్పుడు బడిలో చెప్పేదే వేద విద్య, వేద మంత్రాలు. గురుకులం అని పంపిస్తారు ఏడెనిమిదేళ్ళు ఆరేళ్లల్లో. అప్పుడు వాళ్ళ ఆ గురువులు చెప్పేదే వేదాలు. మరి అంత గొప్ప పండితులు, అంత గొప్ప ఋషులు ఆచరించినది మనం పోగొట్టుకున్నాం. ఎట్లా అంటే కౌరవులు పాండవులు యుద్ధం జరిగి మొత్తము నాశనమైంది. అందులో నాశనమైన తర్వాత వేదవ్యాసుడు ఈ యొక్క వేద జ్ఞానాన్ని ఈ విద్యలకు, యుద్ధాలకు సంబంధించిన విద్య ఉండవద్దు అని మొత్తం దాన్ని దహనం చేసినాడు. ఇది ఉంటే ఇంత నాశనమైంది, జనాభా ప్రాణికోటి మొత్తం పుట్టకుండానే పోయింది భూమి మీద. ఎక్కడో ఏ ఒక్కరో ఇద్దరో మిగిలినట్టు మిగిలినారన్నమాట. కాబట్టి అక్కడి నుంచి మనకు పట్టుకున్నది దరిద్రం. తరువాత ఈ యొక్క వేద విద్య పాటించేవారు లేక, వీరులు లేక, విదేశీయులను ఓడించి వాళ్ళను ఎదిరించే వాళ్ళు లేక, వాళ్ళందరూ వచ్చి వాళ్ళ విద్యలు వాళ్ళ మతాలు మనకు బోధించి వాళ్ళు చెప్పినటువంటి మతాలు కానీ ఆ మద్య మాంసాలు కానీ ఇవన్నీ వాళ్ళు చెప్పిన తర్వాతనే మనకు అవన్నీ వచ్చినాయి. అంతకుముందు ఇక్కడ ఎవ్వరూ మాంసం తినేవారు లేరు, మద్యం తాగేవారు లేరు. గొప్ప బలవంతులుగా ఉండినారు వాళ్ళంతయు కూడా. ఏ ప్రపంచంలో ఏ దేశములోనైనా ఎవడు ఏ తప్పు జరిగినా పోయి వాడిని చంపడమేంగా. మేము ఇట్లా చెప్తున్నాము, మీరు ఈ విధంగా నడుచుకుంటారా లేదా, నడుచుకోకపోతే మిమ్మల్ని చంపుతాం, ఉండనివ్వం. ఈ భూమి సూర్యుడు చంద్రుడు ఉండినంత కాలము సూర్యరశ్మి పడినంత చోటల్లా కూడా వేదధర్మం ఉండాలి, వేదధర్మం ప్రకారం జీవించాలి. వేదధర్మము తప్పితే మిమ్మల్ని మొత్తము నాశనం చేస్తాము, ఇదంతా మాది, ఈ ప్రపంచమంతయు కూడా మాది అని ఈ విధంగా మాట్లాడి ఒక్క అడవిలోకి వెళ్ళినప్పుడే కరదూషణాదులు అనేటువంటి పద్నాలుగు వేల రాక్షసులను రాముడు ఒక్కడే చంపాడు. ఎట్లా చంపాడు? వాళ్ళు మంచి చేయలే, చెడు చేస్తారు, లోకానికి ఋషులను కొట్టేది, ఈ యజ్ఞాలు నాశనం చేసేది, వేద విద్య ప్రచారం కాకుండా వినకుండా చేసేది, ఈ రకంగా చేస్తా అంటే రాముని దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నారు. ఈ రాముడు పోయి ఇతని దగ్గర ఉన్నటువంటి అస్త్రాలు బాణాలు ఉన్నాయి చూడండి, ఒక్క బాణం వేస్తే అన్ని వేల మంది ఒకటేసారి స్మాష్. ఈ విధంగా అటువంటి గొప్ప విద్యలు ఉండినాయి మన దేశములో. కాబట్టి అటువంటి విద్యలతో ప్రపంచం అంతయు కూడా ఎక్కడ ఎన్ని దేశాలున్నా కూడా వీళ్ళు చెప్పింది మన దేశంలో రాముడు కాలంలో కృష్ణుడు కాలంలో కానీ విని తీరాలి, తీరకపోతే వాళ్ళని చంపుతారు. అట్లాగా ప్రపంచానికే గురువుగా బ్రతికింది మన దేశం.